Hello everyone, welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు రూపలకి రాధిక ఒక ఐడియా ఇస్తుంది కదా, దీపక్ విజయాంబికని ఎలా డైరెక్ట్గా పట్టుకోవాలి అనే ప్లాన్ అయితే రాధిక రాజు రూపకి చెప్తుంది. నువ్వు చెప్పినట్లే చేస్తే ఖచ్చితంగా వాళ్ళు దొరికే ఛాన్స్ ఉంటుంది Radhika, thank you thank you so much అని అంటుంది రూప. మీరు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు, ఏదో ఉడత భక్తి సహాయంగా ఇలా చేస్తున్నానని అనుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రాధిక. ఇంటికి రీచ్ అవుతారు రాజు రూప ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. దీపక్ విజయాంబిక రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆయింట్మెంట్ రాసుకుంటూ, మమ్మీ మన రెండు ప్లాన్లు తిప్పి కొట్టారు మమ్మీ, లేకపోతే ఈరోజు హ్యాపీగా మావయ్యకి సంతాప సభ జరిగేది, కానీ ఇప్పుడు చూసావా మావయ్య ఏమో చాలా సంతోషంగా ఉన్నాడు, మనమేమో దెబ్బలకి మందులు రాసుకుంటూ ఉన్నాం అని అంటాడు దీపక్. అవునరా దీపక్, నువ్వు చెప్పింది అక్షరాల సత్యం. అయినా అదంతా ఆ రాజు రూపుల వల్లేరా. వాళ్ళు కానీ ఆ రాధిక కానీ అందరూ తమ్ముడికి రక్షణ కవచంలా చుట్టూ నించున్నారు, అందుకే మనం తమ్ముణ్ణి టచ్ చేయలేకపోతున్నాం అని అంటుంది విజయాంబిక. కానీ మనం రాఘవని వెతికి పట్టుకోవాలి మమ్మీ, వాణ్ణి పట్టుకొని వేసేస్తే ఎప్పటికీ అత్తయ్య ఇంటికి రాలేదు కదా, అప్పుడు అప్పుడు వాళ్ళు ఎంత ఎదిగినా ఎంత ఏం చేసినా మావయ్యకి అత్తయ్యపై దిగులు అలానే ఉండిపోతుంది, ఆ మచ్చ అనేది మనసులో ఉండిపోతుంది. ఈ గ్యాప్లో అందరినీ కలిపి ఒకేసారి లేపేద్దాం అని అంటాడు దీపక్. అదే అదే నేను ఆలోచిస్తున్నాను అని ఇద్దరు ఆలోచించుకుంటూ ఉంటారు. ఇదంతా డోర్ దగ్గర నుండి మందారం వినేసి మందారం రాజు రూప దగ్గరికి వెళ్తుంది. రాజన్న, రూపమ్మ, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఎంత ఎంతలా వాళ్ళని చీకొట్టినా, ఎంతలా దిగజార్చినా, మీరు వాళ్ళ ప్లాన్లని ఎన్నిసార్లు తిప్పికొట్టినా వాళ్ళు మారటం లేదు. ఆ దీపక్ విజయాంబికలు మారాలంటే మనం గట్టిగా వాళ్ళకి షాక్ కొట్టేలా ఏదో ఒకటి చెయ్యాలి రాజన్న అని అంటుంది మందారం. మందారం, నువ్వు చెప్పినట్లే చేయాలనే అనిపిస్తుంది, కానీ ఎలా మందారం? అయినా నాన్న కూడా ఇంట్లోనే ఉంటున్నారు, వాళ్ళు ఎప్పుడు చూసినా ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు, కనీసం ఒకరి చేతైనా నిజం బయట పెట్టిద్దామంటే అది కుదరట్లేదు అని అంటుంది రూపా. వెంటనే రాజు, అమ్మాయి గారు మర్చిపోయారా, మనకి రాధిక ఒక విషయం చెప్పింది కదా, వాళ్ళ ఫోన్లో ఖచ్చితంగా అన్ని డీటెయిల్స్ ఉంటాయని. వాళ్ళ ఫోన్ మనం యాక్సెస్ చేసుకున్నామంటే అందులో ఆ షూట్ చేసిన వాడి డీటెయిల్స్ కానీ ఆ రౌడీల డీటెయిల్స్ కానీ మనకు ఖచ్చితంగా దొరుకుతాయి. అప్పుడు రాఘవని పట్టుకోవడం మనకి ఈజీ అవుతుంది అమ్మాయి గారు అని అంటాడు రాజు. అయితే ఇవాళ నైటే ప్లాన్ చేద్దాం రాజు, వాళ్ళు నిద్రపోతున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళని ఫోన్ యాక్సెస్లోకి తీసుకుందామని చెప్పి ఇంకా ప్లాన్ వేసుకుంటారు. అమ్మాయి గారు వాళ్ళు ఆల్రెడీ నిద్రపోతున్నారు, మీరు రండి అని చెప్పి ఇంకలా తన్నైతే తీసుకువెళ్తూ ఉంటారనమాట మందారం అయితే రాజు రూపని దీపక్ విజయాంబిక వాళ్ళ రూమ్కి. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ తన రూమ్లో ఆలోచించుకుంటూ ఉంటారు. రాజు రూపలు దగ్గరుండి వాళ్ళిద్దరికీ యాగం జరిపించిన విషయం కానీ, రాజు రూప హ్యాపీగా వాళ్ళ వైపు చూస్తున్న విషయం కానీ ఇవన్నీ గుర్తు చేసుకుంటూ, రాజు రూప నా కోసం ఎంతో చేస్తున్నారు, కానీ నేను వాళ్ళ కోసం ఏం చేయగలుగుతున్నాను? రూప గండం నుండి గట్టెక్కాలని యాగాన్ని జరిపిస్తున్నాను, కానీ రూపరాజులని ఇంకా దగ్గర చేయాలన్నా, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలన్నా, నా కొడుకు కోడలు బాగుండాలి అన్నా నేను ఇంతకి మించింది ఏదో ఒకటి చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి అని ఇంకా పాపం రాజు రూమ్కి వెళ్తారనమాట సూర్యప్రతాప్. రూపా అని చూడగానే అక్కడ ఎవ్వరూ కనిపించరు. ఇదేంటి ఇంత టైం అయింది, రూపా వాళ్ళంటే ఇక్కడ లేరు అని చెప్పి ఇంకా రూపా అని చెప్పి వెతుక్కుంటూ దీపక్ వాళ్ళ రూమ్కి అయితే వెళ్తారు సూర్యప్రతాప్. కరెక్ట్గా అప్పుడే దీపక్ విజయాంబిక వాళ్ళ ఫోన్ తీసుకుంటారు. రూపా ఫోన్ తీసుకొని ఇంకా ఫేస్ లాక్తో ఫోన్ ఓపెన్ చేస్తుంది రూపా. ఎస్, ఫోన్ ఓపెన్ అయింది, ఇప్పుడు అన్లాక్ అయింది కాబట్టి ఇందులో ఉన్న నంబర్స్ అని స్క్రీన్ షాట్ తీసుకోవాలని చెప్పి ఇంకా అన్ని నంబర్స్ అయితే తీసుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే సూర్యప్రతాప్ రాజు రూప మందారాన్ని చూసేస్తాడు. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే ఫోన్ అక్కడ పెట్టేసి బయటికి వచ్చేస్తారు రాజు రూపా. రూపా, రాజు ఏం చేస్తున్నారు అని అడుగుతారు సూర్యప్రతాప్. అంటే నాన్న అది అని పాపం కంగారు పడుతూ ఉంటుంది రూపా. చూడు రూపా, నువ్వు నా దగ్గర ఏ విషయాన్ని దాచిపెట్టాల్సిన అవసరం లేదు. చెప్పు, వాళ్ళ రూమ్లో ఇంత రాత్రి వాళ్ళు నిద్రపోతున్నప్పుడు వాళ్ళ ఫోన్ తీసుకొని ఏం చూస్తున్నావు రూపా అని అడుగుతారు సూర్యప్రతాప్. నాన్న, వాళ్ళు మీపై కంటిన్యూస్గా అటాక్ చేయాలనుకుంటున్నారు నాన్న, అందుకే వాళ్ళు ఏం ప్లాన్ చేశారని ముందే తెలుసుకోవడానికి వాళ్ళ ఫోన్ని తీసుకున్నాను నాన్న అని నిజం చెప్తుంది రూపా. ఇంకా సూర్యప్రతాప్ అలా చూస్తూ ఉండిపోతారు. అవును పెద్దయ్యా, మళ్ళీ మిమ్మల్ని చంపి వాళ్ళు ఈ ఇంటికి వారసులు అవ్వాలని, ఆస్తినంతా వాళ్ళు తీసుకోవాలనే పక్కా ప్లాన్ వేస్తున్నారు. అందుకే వాళ్ళ గుట్టుని ముందే తెలుసుకుందామని ఇలా చేస్తున్నాం పెద్దయ్యా అని అంటారు రాజు. చూడు రూపారాజు, ఇప్పుడు చెప్తున్నాను వినండి. ఒకరి పర్మిషన్ లేకుండా దొంగతనంగా వాళ్ళ పర్సనల్ విషయాల్ని చూడడం తప్పు. నిజమే, వాళ్ళు దుర్మార్గులై ఉండొచ్చు, మూర్ఖులై ఉండొచ్చు, ఎలాంటి వాళ్ళైనా అయి ఉండొచ్చు, కానీ అలా చేయడం తప్పు. నిజంగా వాళ్ళు ఏదైనా అటాక్ చేయాలని ప్లాన్ చేస్తే నాకు ధైర్యం ఉంది, నేను ఎదుర్కొంటాను. ఖచ్చితంగా వాళ్ళకి తగిన గుణపాఠాన్ని నేను చెప్తాను. అంతేకాని మీరు ఇలా వాళ్ళ ప్లాన్ని ముందే తెలుసుకోవాలని ఆలోచించకండి. మీ ఇద్దరితో నేను మార్నింగ్ ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడతాను, వెళ్ళి హాయిగా నిద్రపోండి. అంతేకాని నా గురించే ఆలోచిస్తూ మీరు ఎక్కువగా టెన్షన్ పడకండి అని చెప్పి ఇంకా పాపం సూర్యప్రతాప్ నచ్చ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రూపా రాజు రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. నాన్న, మీరు మాతో ఏదో మాట్లాడాలని నిన్న నైట్ చెప్పారు, ఏంటి నాన్న అని అడుగుతుంది రూపా. ఇంకా వెంటనే సూర్యప్రతాప్ రూపా దగ్గరికి వచ్చి, కూర్చోమ్మా రూపా. రాజు, రూపా, ఇన్నేళ్ళు మీరు కొన్ని అపార్థాల వల్ల, ఇబ్బందుల వల్ల దూరంగా ఉన్నారు. మీరిద్దరూ భార్యాభర్తలుగా ఉండి చాలా ఏళ్ళైపోయింది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను ఎలాగో ఒంటరి వాడిగా మిగిలిపోయాను, కానీ నా కూతురు సంతోషంగా ఉండాలి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఎలాంటి అపార్థాలు లేవు కాబట్టి, నువ్వు రూపని పువ్వులో పెట్టి చూసుకుంటావు కాబట్టి, మీరిద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు కాబట్టి మిమ్మల్ని ఇంకా విడిగా ఉండనివ్వడం నాకు ఇష్టం లేదు. అందుకే అమావాస్య తర్వాత పూజ అయిపోయిన తర్వాత మీ ఇద్దరిని నేను ఊటీ ట్రిప్కి పంపించాలనుకుంటున్నాను అని అంటారు సూర్యప్రతాప్. ఇంకా రాజు రూప పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే ఇంకా సుమతి అయితే, బావగారు సరైన నిర్ణయం తీసుకున్నారు కానీ అని పాపం బాధపడుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా రూప, నాన్న మీకు ఒక విషయం చెప్పాలి. మా ఇద్దరి సంతోషం గురించి ఒక్క నిమిషం పక్కన పెట్టినా గోపి పింకీలు మీతో ఎప్పటి నుండో మాట్లాడాలనుకుంటున్నారు. మీతో వాళ్ళు ఒక్కసారైనా మనసు విప్పి మాట్లాడాలని ప్రయత్నిస్తున్నారు. ఒకప్పుడు మీరు వాళ్ళని కాదన్నారని ఇంకా పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నారు. కాబట్టి మీరు అనుమతిస్తే ఒకసారి వాళ్ళని ఇంటికి రమ్మని చెప్దాం నాన్న అని అంటుంది రూపా. అమ్మ రూపా, ఇంటికి రమ్మనడం ఏంటమ్మా? ఖచ్చితంగా పింకీ గోపీలు కూడా ఇక్కడే ఉంటారు. ఒకప్పుడు రాజు మనస్తత్వాన్ని అర్థం చేసుకోకుండా నేనిచ్చిన మాటని నేనే తప్పాలనుకున్నాను. కానీ రాజు నా మాట నిలబెట్టాడు. అందుకే ఇప్పుడే ఇప్పుడే నేను ఖచ్చితంగా పింకీని గోపిని ఇంటికి తీసుకువస్తానమ్మా అని చెప్పి ఇంకా పింకీకి అయితే ఫోన్ చేస్తారు సూర్యప్రతాప్. హలో పెదనాన్న అని అంటుంది పింకీ. అమ్మ పింకీ, నిన్ను నేను అపార్థం చేసుకున్నాను. నువ్వు తప్పు చేశావని, నా మాట కాదని పాపం చేశావని నేను నిన్న ఆ రోజు గదమాయించాను. కానీ ఇప్పుడు నీ మనసేంటో అర్థం చేసుకున్నాను. నువ్వు గోపి వెంటనే ఇంటికి బయలుదేరి రండమ్మా అని చెప్పి ఇంకా సూర్యప్రతాప్ చెప్తారు. ఇదంతా విన్న దీపక్ విజయాంబిక, ఇదేంటి మమ్మీ ఒక్కొక్క సమస్య మళ్ళీ వచ్చి పడుతుంది, ఇప్పుడు ఏం చేయాలి మమ్మీ అని అడుగుతారు. రేయ్, ఇప్పుడు మనం దగ్గర దిక్కున్నది కేవలం జీవన్ మాత్రమే. రా వెళ్దాం జీవన్ దగ్గరికి వెళ్ళి వాడి కాల్లో వేల్లో పట్టుకొని ఆ రాఘవ ఎక్కడున్నాడో తెలుసుకుందాం, తెలుసుకున్న తర్వాత రాఘవని లేపేద్దాం అని చెప్పి ఇంకా జీవన్ దగ్గరికి బయలుదేరుతారు దీపక్ అండ్ విజయాంబిక. దీపక్ విజయాంబిక పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. అక్కడ జీవన్ కటకటాల పాలయ్యి తనలో తానే నవ్వుకుంటూ ఉంటాడు. ఏంట్రా జీవన్, ఈ జీవన్కి పిచ్చెక్కిందా ఏంటి అని అంటుంది విజయాంబిక. ఏమో మమ్మీ, నాకు అది అర్థం కావట్లేదు. జీవన్ అని పిలుస్తాడు దీపక్. ఒక్కసారిగా జీవన్ వెనక్కి తిరిగి, ఎందుకొచ్చారు, ఎందుకు వచ్చారు? నేను ఈ పొజిషన్లో ఉంటే చూసి నవ్వుకోవడానికి వచ్చారా? అయినా మీరు ఆ రోజు ఆ రాధిక చేతిలో బ్రతికిపోయారు, లేకపోతే మీరు కూడా నా పక్కనే కూర్చునేవాళ్ళు అని అంటాడు జీవన్. జీవన్ కోప్పడకు జీవన్, ఏదో డబ్బాస కొద్దీ ఆ రోజు అలా బిహేవ్ చేశాం, కానీ నువ్వేంటో నీ సామర్థ్యమేంటో మాకు తెలీదా జీవన్ అని అంటుంది విజయాంబిక. వద్దు, ఒక్కసారి స్నేక్ మాటలు నమ్మే చాలా మోసపోయాను. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ నేను మీ మాటలు వినాలనుకోవటం లేదు. అవసరం ఉంటే పారిపోయే అవకాశవాదులు మీరు అని అంటాడు జీవన్. వెంటనే ఇంకా జీవన్ అయితే అలా అనేసరికి దీపక్, జీవన్ ఎందుకలా అంటున్నావు జీవన్, ఈ ఒక్కసారి మమ్మల్ని నమ్ము జీవన్, ఎందుకంటే నీకోసం ఒక పెద్ద లాయర్తో మాట్లాడుతున్నాను, ఎలా అయినా నీకొక నెలలో ఖచ్చితంగా బెయిల్ వచ్చేలా చేస్తాను జీవన్, నువ్వేమి కంగారు పడద్దు, ఈ ఒక్కసారైనా మా మాట విను అని అంటారు. ఇంకా వెంటనే ఒక్కసారిగా జీవన్ కూలైపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట జీవన్. ఇంతకీ నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని అడుగుతాడు జీవన్. చూడు జీవన్, ఆ రాఘవ గురించి సూర్యప్రతాప్ వెతకడం స్టార్ట్ చేశాడు. రాజు రూపల రాఘవన్ తీసుకువెళ్ళి విరూపాక్షి ఎలాంటి తప్పు చేయలేదని నిజం చెప్పించాలనుకుంటున్నారు. ఇలాంటి టైంలో ఒకవేళ రాఘవ వాళ్ళ కంట పడితే వాడిని ఖచ్చితంగా తీసుకువెళ్ళి ఫ్యామిలీ అందరూ హ్యాపీగా కలిసిపోతారు. అలా జరగకుండా ఉండాలి అంటే నువ్వే నువ్వే మాకు వాడు ఎక్కడున్నాడో చెప్పాలి అని అంటారు. అదేంటి, వాడు ఎప్పుడూ ఉండే స్పాట్లోనే ఉన్నాడు కదా అని అంటారు జీవన్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్ విజయాంబిక. అదేంటి మొన్న వెళ్ళి చెప్తే లేరు, ఎక్కడ పెట్టారో మాకు తెలియదు, షిఫ్ట్ చేస్తారన్నారు అని అంటాడు దీపక్. వాళ్ళు నాకు నమ్మకస్తులు, అందుకే మీ దగ్గర అబద్ధం చెప్పుంటారు. ఇదిగో వెళ్ళి వాళ్ళకి నేను చెప్పానని నా మాటగా చెప్పు, ఖచ్చితంగా విడుదల చేసేస్తారు అని అంటాడు జీవన్. ఇంకా దీపక్ విజయాంబిక అయితే ఇద్దరు హ్యాపీగా అమ్మయ్య జీవన్ని ఎలాగొకలా కన్విన్స్ చేసి వాడి వాయిస్ మెసేజ్ని తీసుకున్నాం, ఇప్పుడు ఖచ్చితంగా ఆ రౌడీ వెధవలు రాఘవని వదిలేస్తారు, ఆ రాఘవ మన చేతిలో పైకి పోతాడు అని చెప్పి ఇంకా హ్యాపీగా స్పాట్కి రీచ్ అవుతారు. ఇంకా రౌడీలు ఏంటి మేడం మళ్ళీ వచ్చారు అని అడుగుతారు. మళ్ళీ రావడం ఏంటి, అయినా మీ నాటకాలు ఆపండి, ఇదిగో జీవన్ని కలిసే వచ్చాం, జీవన్ మాకు ఆల్రెడీ చెప్పాడు, ఇదిగో తీసుకో అని చెప్పి వాయిస్ మెసేజ్ చూపిస్తారు. రేయ్ వీళ్ళు మనవాళ్లే, రాఘవని వాళ్ళ కప్పు చెప్పండి అని జీవన్ వాయిస్ వింటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట రౌడీలు. అదేంటి మేడం మీరు మీరు ఇప్పుడు వచ్చారేంటి అని అంటారు. నేను ఇప్పుడు రావడం ఏంట్రా, ఇప్పుడే కదా మేము వచ్చింది అని అంటాడు దీపక్. కాదు, మీకంటే ముందే ఇద్దరు వచ్చి ఇదే వాయిస్ మెసేజ్ మాకు వినిపించి రాఘవన్ తీసుకువెళ్ళిపోయారు అని అంటారు రౌడీలు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా తనైతే ఇంక వెంటనే దీపక్ విజయాంబికల మైండ్ బ్లాక్ అయిపోతుంది. అప్పుడే రాజు రూప అక్కడికి వస్తారు. ఏంటి మైండ్ బ్లాక్ అయిపోయిందా? ఏమైంది అలా గోడ కొట్టిన సున్నంలా అతుక్కుపోయారు అని అంటుంది రూపా. ఇంకా రూపారాజుల వైపు కోపంగా చూస్తూ ఉంటుంది విజయాంబిక. అంటే ఇదంతా మీరే అని అంటుంది. అవును, మేమే చేశాం. ఎందుకంటే మీ గురించి మాకు ముందే తెలుసు. మీ వెధవ ఆలోచనలు, రాఘవని ఎలా అయినా చంపేయాలనే బుద్ధిని మేము ముందే కనిపెట్టే ఇదంతా చేశామత్తయ్యా అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది రూపా. ఎప్పుడైతే ఇంకా రూపా అయితే రూపారాజు ఇద్దరు రాధిక చెప్పిన ప్లాన్ వింటారో ఇంకా వాళ్ళు ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటారు కదా. ఫోన్ నెంబర్ తీసుకొని ఆ షూటర్ డీటెయిల్స్ అయితే కనుక్కుంటారు. ఇంకా షూటర్ అయితే షూటర్ దగ్గరికి వెళ్ళి, రేయ్ నిన్న నువ్వు సీఎం గారిని చంపాలనుకున్నావు కదా, నిజాన్ని ఒప్పుకుంటావా లేకపోతే నిన్ను చంపేయమంటావా అని రాజు రూప ఇద్దరు ఆ షూటర్ని బెదిరిస్తారు. వద్దు సార్, ఒప్పుకుంటాను సార్, నిజం ఒప్పుకుంటాను అని చెప్పి ఇంకా చెప్పేస్తాడనమాట ఆ షూటర్. ఇటువైపేమో ఆ షూటర్ ప్రాణాలు తీయాలనుకున్నాడని ఒప్పుకుంటానని చెప్తున్నాడు రాజు, కానీ ఇంకా బలమైన సాక్ష్యం కావాలి కదా అని అంటుంది రూప. అప్పుడే కరెక్ట్గా అందుకే కదా అమ్మాయి గారు మనకి ఏఐ టెక్నాలజీ వచ్చింది. రాధిక మనకు కొన్ని వాయిస్ క్లిప్స్ పంపించింది గుర్తుందా? అందులో జీవన్ తను మాట్లాడుకున్నప్పుడు తను కాల్ రికార్డింగ్స్ చేసి పెట్టుకుంది. ఆ వాయిస్ని ఆధారంగా చేసి ఇప్పుడు జీవన్ మాట్లాడినట్టు మనం టూల్స్ యూస్ చేసి జీవన్ ఏం చెప్తే అది ఆ రౌడీలు వింటారు కాబట్టి మనకి అనుగుణంగా ఒక వాయిస్ని మార్చుకుందాం అని వెంటనే ఇంకా జీవన్ వాయిస్తో ఏఐ ఏఐ చేసి అలా ఇంకా రేయ్ వాళ్ళు మన వాళ్ళే, రాఘవని వాళ్ళకి సేఫ్గా అప్పచెప్పండి అని జీవన్ మాట్లాడినట్టే మాట్లాడతారు. ఇంకా వెంటనే ఆ రౌడీలైతే వెంటనే వాళ్ళు ఇంకా చెప్పేసరికి రూపారాజుకి రాఘవని అప్పచెప్పేస్తారు. ఇదంతా విని దీపక్ విజయాంబిక కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంకా మీ చాప్టర్ క్లోజ్ అత్తయ్యా, మీరు ఇక్కడే ఉంటారో లేకపోతే పారిపోతారో మీ ఇష్టం, కానీ ఇంకొక పది నిమిషాల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ పోలీసులు వస్తారు. అటెంప్ట్ మర్డర్ కదా, మిమ్మల్ని విడిచిపెట్టరు. అసలే సీఎం గారిపై మర్డర్ అటెంప్ట్, మీ ప్రాణాలు దక్కించుకోవడానికి ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు రాజు రూపా. మమ్మీ అంటే ఇప్పుడు మనల్ని పోలీసులు అరెస్ట్ చేస్తారా మమ్మీ అని అడుగుతాడు. రే దీపక్, నాకు అసలే టెన్షన్గా ఉంది, నువ్వు ఇంకా టెన్షన్ పెట్టకరా అని అంటుంది. ఇంకా ఇద్దరు అయితే రా మమ్మీ ఇప్పుడే పారిపోదాం, ఏదో ఒకటి చేసుకొని వేరే ఊరు వెళ్ళిపోదామని చెప్పి ఇంకా ఇద్దరు అలా పారిపోతూ ఉంటే పోలీసులందరూ అయితే దీపక్ విజయాంబికని చుట్టుముడతారు. ఇంకా ఒక్కసారిగా దీపక్ విజయాంబిక ఇద్దరూ లొంగిపోతారు. అలా ఇంకా సూర్యప్రతాప్ని చంపాలి అనుకున్న అటెంప్ట్ మర్డర్ కేసు కింద దీపక్ విజయాంబికని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకువెళ్తూ ఉంటారు.
ఇది ఇలా ఉండగా రాజు రూప అయితే హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా ఇంటికి రీచ్ అయ్యేసరికి అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. మందారంతో, మందారం ఇదిగో వాళ్ళని జైల్లో పెట్టించాం, ఇంకా వాళ్ళకి మనకి ఎలాంటి సమస్య ఉండదు, కానీ నీ గురించి ఆలోచిస్తుంటేనే అని అంటారు. రాజన్న, నువ్వు ఇంతలో కూడా నా గురించి ఆలోచిస్తున్నావంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా నాకు స్వతంత్రంగా బతుక్కునే యొక్క తెలివితేటలు కానీ అంత సామర్థ్యం కానీ నాకుంది. నా బాబుని నేను పెంచుకుంటాను. అయినా మాకేదైనా జరిగినా మాకు అండగా నువ్వు ఉన్నావు కదా రాజన్న, ఇంకా నేను ఏ విషయంలో భయపడతాను? అయినా ఆ దీపక్ విజయాంబికలు ఎంత చెప్పినా మారలేదు, కనీసం జైలుకెళ్ళి వస్తేనైనా వాళ్ళకి బుద్ధొస్తుందేమో అని అంటుంది మందారం. ఇంకా సూర్యప్రతాప్ కూడా విషయం తెలుసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఇంకా గోపి పింకీ కూడా ఇంటికి రావడంతో గోపి పింకీకి హారతిచ్చి లోపలికి welcome చేస్తారు సుమతి. ఇంకా సుమతిని పాపం పింకీ వచ్చి హక్ చేసుకుంటుంది. ఇంకా సూర్యప్రతాప్ ఆశీర్వాదం తీసుకుంటారు గోపి అండ్ పింకీ. వాళ్ళిద్దరిని రాజు రూపని దగ్గర కూర్చోపెట్టుకొని, రాజు రూప, గోపి పింకీ మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళతో పాటు మీరు కూడా ఊటీకి వెళ్ళండి, ఎందుకంటే మీరు కూడా కొత్తగా పెళ్ళైన జంట కదా, అందరూ సంతోషంగా ఉంటేనే నేను కూడా సంతోషంగా ఉంటాను అని అంటారు. నాన్న, మాకు మీ సంతోషం కూడా కావాలి నాన్న. అందుకే ఎలా అయితే రాధిక మీ విషయంలో నిందలు పాలయ్యేలా చేసిందో, రాధిక ఎలా అయితే తన నిజం ఒప్పుకుందో, ఇప్పుడు రాఘవని కూడా ఇక్కడికి తీసుకువచ్చాం నాన్న అని అంటుంది రూపా. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఏంటి రూపా, ఏమంటున్నావు నువ్వు అని అంటారు. అవును అవును పెద్దయ్యా, మేము రాఘవని కూడా తీసుకువచ్చాం అని రాఘవని చూడగానే రాఘవ ఇంక వెంటనే సూర్యప్రతాప్ కాళ్ళపై పడిపోతాడనమాట. పెద్దయ్యా, నన్ను క్షమించండి పెద్దయ్యా, నేను నేను పాపం చేశాను. నేను విరూపాక్షి అమ్మగారిపై చాలా పెద్ద నింద వేశాను. ఆవిడ దేవత లాంటి వారు, ఆవిడ నిప్పు. అందుకే ఇన్ని రోజులైనా మీకోసమే ఎదురు చూస్తూ ఉండిపోయింది. ఆ రోజు జరిగిందంతా అబద్ధం పెద్దయ్యా. విజయాంబిక గారే నాకు డబ్బు ఇచ్చి అలా చేయమని చెప్పారు, నింద వేయమని చెప్పారు, అంతేకాని విరూపాక్షమ్మ గారిది ఎలాంటి తప్పు లేదు పెద్దయ్యా అని చెప్పి ఇంకా కాళ్ళ మీద పడతాడనమాట తనైతే. ఇంకా రాఘవ చెప్పిన విజయం విని ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఇంకా అలా పాపం పశ్చాత్తాపంలో మునిగిపోతారు సూర్యప్రతాప్. వెంటనే ఇంకా సూర్యప్రతాప్ విరూపాక్షి దగ్గరికి బయలుదేరతారు. విరూపాక్షి, సూర్య ఇలా వచ్చావేంటి సూర్య అని అడుగుతుంది. విరూపాక్షి, నిన్ను నేను చాలా అపార్థం చేసుకున్నాను. రాఘవ వచ్చి నిజం చెప్పేంతవరకు నాకు నిజం తెలియలేదు. నన్ను నన్ను క్షమించు విరూపాక్షి అని చేతులు పట్టుకుంటారు. ఏంటి సూర్య, ఏంటి నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? నాకు తెలుసు ఎప్పటికైనా నువ్వు అర్థం చేసుకుంటావని, అందుకే నీకోసమే ఇన్నాళ్ళుగా ఎదురు చూస్తూ ఉండిపోయాను సూర్య అని అంటారు. ఇకపై నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు నాతో నా భార్యగా ఉండాలి ఉండాలి వీరు అని చెప్పి ఇంకా విరూపాక్షిని ఇంటికి తీసుకువస్తారు. అలా ఇంకా విరూపాక్షి ఇంటి లోపలికి వస్తూ ఉంటే సుమతి వాళ్ళు రూప వాళ్ళైతే హారతిచ్చి ఇద్దరిని లోపలికి తీసుకొస్తారు. అలా ఇంకా ఫ్యామిలీ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇటువైపు జైల్లో ఏమో వి దీపక్ విజయాంబికలు ఏడుస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.